కలిగిస్తూ మన కేంద్ర ప్రభుత్వం తీసుకున్నటువంటి దుష్ప్రచార చర్య, ఆటంకమైన చర్య అని చెప్తున్నాను. దళితులు అభివృద్ధి చెందుతున్నారంటే కేవలం మన ఈ ఆర్డిటి సంస్థ ద్వారా. ఎందుకంటే ఏ గవర్నమెంట్ కూడా మార్పు తేలేనిది మన ఆర్డిటి సంస్థ మాత్రమే. దళితుల్లో, నిమ్న వర్గాల్లో అన్ని రకాల మార్పులను తెచ్చినటువంటి ఘనత కేవలం ఆర్డిటి సంస్థకే చెందింది. మన ఫాదర్ సార్ గారి యొక్క కృషి మన దళితులు ప్రాణం ఉన్నంత వరకు మరవలేనటువంటి అమూల్యమైనటువంటి ఘనత ప్రతి ఒక్కరు కలిగి ఉన్నాము. కానీ మన కేంద్ర ప్రభుత్వము దీని మీద వెంటనే స్పందించి ప్రధానమంత్రి గారు, హోంశాఖ మినిస్టర్ గారు, అదేవిధంగా యావత్ భారతదేశంలో ఉన్నటువంటి విజ్ఞానవంతులందరూ కూడా, అదేవిధంగా ఉద్యమకారులు కూడా, ప్రతి ఒక్కరు విద్యావంతులు, ప్రతి ఒక్కరు కూడా కలిసి మళ్ళా ఆర్డిటిని ఎటువంటి ఆటంకం కలగకుండా కొనసాగించాలని, నిధులు వచ్చే ఏమి భావాన్ని, మార్గాన్ని చూపి మళ్ళీ నిరంతరంగా కొనసాగే విధానానికి సహాయపడే విధంగా ప్రతి ఒక్కరూ సహాయం చేయాలని నేను దీరా మండలం కొలసపల్లి గ్రామం నుంచి ఏమి వీకర్ సెక్షన్ వెల్ఫేర్ అసోసియేషన్ అధ్యక్షుడు నేను. మా అల్లుళ్ళు ఇద్దరు ఉన్నారు, మా తమ్ముడు కూడా ఈ సభకు రావడం జరిగింది. అన్న, మనకు అన్ని రకాలుగా అంటే మౌలిక వసతులు అభివృద్ధి చెందాము, అంత విజ్ఞానవంతులు అయినారంటే ఈ మార్పు ఏదైనా వచ్చిందంటే కేవలం ఆర్డిటి సంస్థలే తప్ప ఏ గవర్నమెంట్ కూడా ఏం మార్పు తేదు, ఏం తీసుకురాదని ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాను. ఇటువంటి అమూల్యమైనటువంటి అవకాశం ఇచ్చినటువంటి ప్రతి ఒక్కరికి ఏమి మా మనస్ఫూర్తికంగా ధన్యవాదాలు తెలియజేస్తూ ఏమి సభను విస్మరించుకుంటున్నాను. Thank you అన్న, thank you అన్న.
గంగాధరన్నకి ధన్యవాదాలు. ఇప్పుడు జేవీవీ నాయకులు.